బాగున్నాడట.
ఏ లైట్లు బంద్ చేయి, లైట్లు బంద్ చేయి.
పెద్ద బాబు. అరే అమ్మవారు దుర్గావతి నారాయణ, అమ్మవారు దుర్గావతి ఎలుగురు మగ వల్ల పెద్దవాడు బాణాపురెడ్డి వచ్చేవరకల్లా బామా దుర్గావతి ఏమైంది బామాని చెందుకున్న భర్తలు ఎవరు అడిగేవరకల్లా నాదా ప్రాణేశ్వర బాణాపురెడ్డి ఏమంటే చెప్పాలి నాదా, ఇక్కడికి దగ్గర నాదా గండికోట పట్నం లోపలికి ఉత్తరాలు వచ్చినాయి నాదా, గండికోట పట్నం వెళ్ళిపోయి ముత్యాల వరాలు కొనమన్నాడు నాదా.
వచ్చిండు బాగా వచ్చిండు, బాగా
నాదా బాణాపురెడ్డి గండికోట పట్నం పోయి ముత్యాల వరాలు కొనమన్నాట.
బాగా వచ్చిండు బావా.
ఆ.
అక్కడికి వెళ్ళి ఉత్తరం వచ్చింది, మీరు ఏడుగురు అన్నగారు పోవాలన్నట కోరయ్యా చదువుకో
తమ్మి పోదామారా? ఉత్తరం మంచిగా వచ్చింది కానీ పోదామారా?
పోవాలి. పోకపోతే ఏమండి, ఈ మేము ఏడుగురం, మీరు ఏడుగురు అన్నదమ్ములు, మీ చెల్లెతో పదిహేను మందివి.
ఏయ్!
కుసుండి తింటే ఏ గుట్ట లాగుతాయి, ఏ చెట్లు ఆగుతాయి నాదా.
ఆ.
మీరు గండికోట పట్నం పోయి ముత్యాలు వరాలు కొలిసి ఎండు బంగారం సంపాదిస్తారు అనుకో, వచ్చిన ఎండు బంగారంతో మీ చెల్లెకి అంగరంగ వైభవం లగ్గం చేసి పోవాయా.
మేము కూర్చుంటామా?
ఇది గాంధీ బాబు తాగుతలేడు పో.
వచ్చిందా?
బాగా దొరికిండు, బాగా దొరికిండు,
ఈయన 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 పెడతాడు కదా, ఆయన పెడతాడు.
దొరికిండు బావా.
ఏంటిది?
బాగా బాగా దొరికిండు,
అరే తమ్ములారా, కానీ మనం పోదాం నిజమే.
దొరికిండు.
ఎందుకంటే కుసుడు తింటే ఏ గుట్ట లాగదు. ఇక రోజుకొక ఆగు తీస్తే గుట్ట కూడా తగ్గుతుందట. ఎడ దంగింది గుట్ట? కరీంనగర్ దగ్గర దంగలే.
తగ్గింది.
కొత్త మిషన్ వచ్చినాడు, ఓ గీ గుట్ట ఎందుకు దంగలన్న
ఇవన్నీ దానికి అనుకున్నా మొత్తం పోయింది.
పోయిందారా?
అవు, నాదోటి వీకింది.
నీదోటి పోయిందారా? కానీ అందుకే ఇక మనం బతకని మన శరీరంలో వెయ్యలు వీళ్ళు తాగుతారా ఏమో.
అవు, అరే ఎందుకు చదవరే మాదా? మరి మీరు ఓరే, నేను ఉంటది. నేను అందరూ వదినలు చూసుకుంటా, నేను ఒక్కరిని అందరూ చూసుకుంటా.
అంటే ఆరుగురం పోతే నువ్వు ఒక్కరిని అందరు చూస్తావు. ఏయ్
ఏయ్ అంటే వదినలు కావాలంటున్నాయి.
వసిలంజ కొడుక మా నన్ను చూసుకుంటానికి మా ఈ బావ లేడా, ఆ బావ లేడా, ఇక్కడ బావ లేడా, వీళ్ళందరూ లేడా, నువ్వే ఉన్నావు గుంజిగా.
అరే పోతే ఏడుగురం పోతేనే ఏడు మనిషికి సంవత్సరానికి ఏడు లక్షలు సంపాదిస్తాం.
అన్న అవు
ఇంటికి వచ్చే వీళ్ళు మన ఆరుగురు మన పిల్లలు వాళ్ళు రెండు లక్షలు, అవి పది లక్షలు అవుతాయి.
అవు అయితే
ఇంకా అట్లా కానీ మేము పోతే నువ్వు చూసుకునేది.
ఏ నేను అందరికన్నా చిన్నోని అదే వదిన అందరూ చూసుకుంటా పో.
అరే నేను నమ్మద్రు.
ఏయ్
కానీ మన శరీరం ఎక్కడ ఉంచుదాంరా?
ఏమండి మీరు గండికోట పట్టణం పోతే నేను నేను మా లక్ష్మణ్ బావతో, సతీష్ బావతో, కాంతి బావతోని
మా చెల్లెలు పంపిస్తారు.
ఆ.
ఈదులు గీయ పోయి పైసలు సంపాదిస్తాను నేను.
నువ్వు ఆలం బావాలను మౌన బావాలను ఈడ ఈడ బావాలే, మేం బావాలన్నా అందరు బావాలన్నా ఇక
మరి ఏమైతే
ఆటలు తీట
బావ బావ
ఆటలు తీట
ఆటలు తింటున్నా.
గంతే.
మా ఇంట్లో ఉప్పు లేదు మరి,
ఆటలు తీట
ఓ ఈ బాధ
మా ఇంట్లో ఉప్పు లేదు, మా ఇంట్లో ఉప్పు లేదు.
ఆటలు తీట.
ఈ బాధ ఇప్పుడు లేస్తుంది.
ఏంటిది?
అరే నోరు ఇప్పుడు వాళ్ళని పోవటం అంటాడు.
నోరా?
నువ్వు నువ్వు ముందుగా పుట్టినావు, నువ్వు ఆగుతుంది.
ఏయ్!
నువ్వు ఇట్రా
ఏడా
నేను రాను,
ఆయన కత్తి రాపుతాడు.
వస్తావా?
ఏ కత్తి కత్తి
ఇది బావ, ఇది ఇది పెద్ద బావ.
ఎర్రంగి.
పెద్దబా పెద్దబా బాల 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 బాల
దా దా.
ఏయ్! ఈ బాగా పెద్దగా ఉంది, పెద్దగా ఉంది.
మా బావ పెడతాడట.
ఏంటిది?
అలా బొత్త ఏం పెద్దది బొత్త.
ఏయ్!
ఫోన్ పే ఫోన్ పే ఉందా?
ఏయ్
బావ అబ్బా
ఏ ఇగ్గు ఇగ్గు ఇగ్గు
ఏ కొట్టు కొట్టు, ఫోన్ పే కొట్టు,
బావా పెట్టు బావా.
అవి వస్తున్నా ఎక్కడికి వెళ్ళి?
ఏ ఇగ్గు ఇగ్గు
ఫోన్ పే కొట్టు.
ఆ బావల బావల బాల బాల
ఇగ్గు ఇగ్గు. ఏ బాగా ఇచ్చేవా? అరే బావ పైసలు తెచ్చి ఇచ్చేవా?
ఏ మీ బావ పెట్టిండా?
పెట్టిందే ఒక్కటే. ఇగో ఈ లంకల కన్నా పెద్దది పెట్టిండు.
ఒక విక్రమ్.